గురుగారు, అయితే mahashivratri రోజు మీరు అన్నట్టు అభిషేకాలు చేయాలని అన్నారు.
అవునమ్మా,
అండ్ నాకు ఎప్పటి నుంచో ఉన్నటువంటి సందేహం ఏంటంటే, శివుడికి లింగ రూపంలోనే ఎందుకు అభిషేకం చేయాలి, పూజలు చేయాలి, విగ్రహ రూపంలో విగ్రహ రూపంలో ఎందుకు చేయకూడదు?
చాలా మంచి ప్రశ్న. శివుడు ఎట్లా ఉద్భవించాడు? లింగ రూపంలోనే ఉద్భవించాడు. ఇందాక మనం చెప్పుకున్నాంగా, ద్వాదశ జ్యోతిర్లింగ రూపంలో పరమశివుడు ఉద్భవించాడు.
అవును. ఉమ్.
జ్యోతిర్లింగం అంటే లోపల జ్యోతి కనపడుతుందా? జ్యోతి కనపడదు.
కనబడు కనబడు
జ్యోతి అనేది మనం ఏదైతే కష్టకాలంలో ఉన్నామో మార్గాన్ని చూపించేటువంటి వాడే పరమశివుడు.
ఉమ్.
ఆ మార్గాన్ని చూపించేవే ద్వాదశ జ్యోతిర్లింగాలు. మరి ఎట్లయితే వచ్చాడో అట్లాగే అభిషేకం చేయాలి, అంతే కదా. భూమి మీద కాలు ఎట్లా పెట్టాడు ఆయన? లింగ రూపంలో పెట్టాడు కాబట్టి శివలింగానికి అభిషేకం చేయాలి. మిగతా దేవతలకు ఎట్లా చేస్తారు? శివలింగానికి అభిషేకం ఎట్లా చేస్తారా? ఏ అమ్మవారికైనా, దత్తాత్రేయుడికైనా, మరి విష్ణుమూర్తికైనా విగ్రహానికి అభిషేకం చేస్తాం ఎక్కడైనా సరే.
ఉమ్. అవును
శివుడికి మాత్రం కేవలం శివలింగానికే అభిషేకాలు చేస్తారు ఎవరైనా సరే.
అవును అవును
శివలింగం లేకుండా ఎక్కడన్నా మనం మూర్తులకు అభిషేకం చేయడం చూసావా?
చేయలేదు, చూడలేదు.
ఎక్కడన్నా శివలింగం పెట్టకుండా ఓన్లీ విగ్రహాలుగా పెట్టి విగ్రహాలకు అభిషేకం అనేది శాస్త్రంలో లేదు.
విగ్రహాలు ఉంటాయి కానీ అవి కూడా ఎప్పుడు పూజలు అందుకో, బయట ఒక స్టాచ్యూ లాగా ఉంటది.
అవును, ఓన్లీ అలంకరణ మాత్రమే ఉంటుంది. కళ్యాణ సమయంలోనే తప్ప పూజిస్తారు తప్ప ప్రతినిత్యం కూడా విగ్రహాలకు అభిషేకం చేయరు.
ఉమ్. చేయరు.
కనీసం ప్రతి సోమవారం కూడా విగ్రహాలకు అభిషేకం చేయరు.
ఉమ్.
కేవలం మాస శివరాత్రి రోజు అభిషేకం చేస్తారు కొన్ని చోట్ల.
అవును.
mahashivratri రోజున ముందు ప్రక్క శివలింగం పెట్టి వెనకాల పార్వతీ పరమేశ్వరులు పెట్టి కలిపి చేస్తారు.
ఉమ్.
అంతేగాని ప్రతి సోమవారం విగ్రహాలకు మాత్రం ఎవరు అభిషేకం చేయరు. కేవలం శివలింగానికి అభిషేకం ఎందుకు చేస్తారా అంటే ప్రామాణికం అది, అది ధర్మం.
ఉమ్. ఉమ్.
దానికి శివలింగానికి అభిషేకం చేయాలి.
ఉమ్.
విగ్రహాలు చేస్తే అంత ఫలితం రాదు.
ఓకే.
విగ్రహాలకి ఓన్లీ కళ్యాణం మాత్రమే చేయాలి.